దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగు. మనం సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని క్రీస్తు ఎలాగ ప్రేమించాడో అలాగ మనం ప్రేమించాలి. అలా కాకపోతే ఒకరిని ప్రేమించి మరొకరిని ద్వేషించి, ఒకరిని అభిమానించి మరొకరిని అవమానించి, ఇలాంటి హెచ్చుతగ్గులతో కూడినటువంటి ప్రేమ యేసయ్యలో లేదు. అయితే యేసయ్య ఏ విధంగా ప్రేమించాడు అంటే ఆయన ఇస్కరియోతు యూదాను కూడా ఎంతగానో ప్రేమించాడు. మూడున్నర సంవత్సరాల్లో ఒక వ్యతిరేకమైన మాట కూడా అతని గురించి ప్రభు మాట్లాడలేదు. అతని గురించి తెలిసినప్పటికీ అతన్ని ప్రేమించాడు. అందుకే ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.